శ్రీవర్భ్యో నమ నేను మీ హనుమ శర్మను మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది చాలామంది ఆలోచనలో మిగులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మేనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వారి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఉగాది రోజునాడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి ముందుగా మరి ఈ యొక్క రవి అదేవిధంగా అంటే సూర్యుడు చంద్రుడు శుక్రుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మేనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి సూర్యుడు చంద్రుడు మరి శనీశ్వరుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మేనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు కూడా అందరూ కలిపి ఈ యొక్క రాశిలో వారు వస్తున్నారు ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిలిచిందని చెప్పాలి ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి రాజకీయ ఆధిపత్యానికి కొంత కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ అదేవిధంగా కొన్ని రాజకీయ వేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగొడలు అనేవి తీసుకొని రాజకీయ హోదా అని చెప్పేసేసి వారు ఉంటారండి అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలా మందికి అంటే కొన్ని విషయాలు చెప్పుకోలేని విషయాలలో కూడా చాలా మంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అదేవిధంగా బుధుడు బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్ సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసారి ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువైపోవడం అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా అంశకారకుడు కొన్ని యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి రాహు అదేవిధంగా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు గురిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే అంత ముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పైవ తారీఖు నాడు మనకి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరొక వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క శస్తాగ్రహ కూటమి అనేది చాలా మందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్య నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క పన్నెండు రాసులపైన అంటే ఈ యొక్క సస్యగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క పన్నెండు గ్రహాలపైన వాటి వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి ఈ యొక్క మరి సస్థ్రహ కూటమి మేన రాశిలో ఏర్పడడం వల్ల మరి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి ఇక ధనుసు రాశి నుంచి మనం చూసుకుంటే ఈ యొక్క గ్రహ కూటమి అనేది నాలుగవ వెంట జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క నాలుగవ ఈ యొక్క ధనుసు రాశికి అదేవిధంగా అదేవిధంగా మీనరాశికి మరి రెండిటికి అధిపతి అయినటువంటి గురుస్థానంలో ఈ యొక్క గ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొంచెం శుభ మిశ్రమ ఫలితాలుగానే ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా అయితే కొంచెం అధిక బాధలు అనేవి కనిపిస్తున్నాయి శుభ మిశ్రమ ఫలితాలు అంటే స్వక్షేత్రంలో అంటే వారి యొక్క స్వక్షేత్రంలో అవుతుంది కాబట్టి అందులో వీరికి కావలసినటువంటి మరి మిత్రులు కూడా అక్కడే ఉన్నారు అదేవిధంగా శత్రువులు కూడా ఇద్దరు కూడా అక్కడే ఉండడం వల్ల శుభ మిశ్రమ ఫలితాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఇక ధనుసు రాశి వారికి మరి నాలుగవ స్థానంలో మరి ఈ యొక్క సష్ట గ్రహ కూటమి ఏర్పడిన దగ్గర నుంచి ఆ రోజు నుంచి వీరికి అర్ధాష్టమ శని అనేది మొదలవుతుందండి కాబట్టి కొంచెం ఆ యొక్క అర్ధాష్టమ శని ప్రారంభం అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు అవసరము ఇక ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కుటుంబంలో కుటుంబ సభ్యులతో తగాదాలు అదేవిధంగా మరి భార్యాభర్తల మధ్య అదేవిధంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది సంతానరీత్యా మంచి వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాకపోతే కుటుంబంలో వారితో తగాదాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి బయట వ్యక్తులతో కొంతమంది కొంతమంది వ్యక్తులతో మీకు మాట మాట పెరిగి గొరవలకు దారి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కొన్ని విషయాల్లో మీరు ఏ పని ప్రారంభించినా కూడా ఏదో రకంగా కూడా ఆటంకాలు అనేవి ఎదురుగా మరి ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరము కొంతమంది మిమ్మల్ని మోసం చేద్దామనే ఆలోచనతో ఎక్కువగా ఉంటారు కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు తీసుకున్న నిర్ణయాలను ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిదండి ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైనా దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ఆస్తి తగాదాలు అనేవి కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తల అవసరము సోదరులతో అదేవిధంగా తల్లితండ్రులతో విభేదాలు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది ఈ యొక్క ధనస్సు రాశి వారు ఈ యొక్క సష్టాగ్రహ కూటమి ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరమండి ఇక వారు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి మీరు తొలగిపోవాలి అంటే మీరు తప్పక ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడే దగ్గర నుంచి కూడా ఎక్కువగా మరి ఆదిత్యాది నవగ్రహ అంటే ఈ యొక్క ఏవైతే నవగ్రహాలు ఉన్నాయో నవగ్రహ ఆరాధన అదేవిధంగా శివారాధన ఎక్కువగా చేసుకోవాలి చేతనైనంత వరకు కూడా ఈ యొక్క నవగ్రహ హోమం చేసుకుంటే కొన్ని విషయాల్లో మీకు చాలా మంచి జరుగుతుంది ఇక అదేవిధంగా ఎక్కువగా మరి ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకొని నవగ్రహ హోమం అయిపోయిన తర్వాత చేతనైనంత వరకు కూడా దానాలు కూడా ఇచ్చుకుంటే మీకు ఎక్కువగా మంచి జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క గ్రహ కూటమి అనే వల్ల కొంచెం ఈ యొక్క శుభమిశ్రమ ఫలితాలు అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మరి ధనుసు రాశి వారు ఎక్కువగా శివారాధన నవగ్రహ ఆరాధన హోమాది కార్యక్రమాలు చేసుకొని దానాలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుందండి సువస్య శీఘ్రంగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి కాకపోతే ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది మనకి వచ్చేసి మార్చి ముప్పయో తారీఖు ఏర్పడి ఏర్పడి తర్వాత అది ఏర్పడిన తర్వాత మీకు మే పదిహేను తర్వాత మీ యొక్క సత్యాగ్రహ కూడా మీ ప్రభావం అనేది కొంచెం తగ్గి ఆ తర్వాత కొన్ని మీకు మార్పులు వస్తాయండి ముఖ్యంగా చెప్పాలి అంటే అన్ని సమస్యలు కూడా నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి కొన్ని విషయాలలో ఆచిచూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తప్పుతాయండి కాకపోతే ఈ యొక్క వాహన ప్రమాదాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీ యొక్క ప్రయాణం చేసే సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి బుధుడు అంటే ఈ యొక్క ఏదైతే మిథున రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఆ యొక్క కొంచెం బుధ ఆ యొక్క బుద్ధి అంటే బుద్ధి కుశలత చాలా ముఖ్య అవసరము ఎందుకంటే బుద్ధి మనగా మనం ఏదైనా ఒక ఆలోచన ఇదే విధానాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే బుధుడు బుద్ధిహీనుడు అంటారు కాకపోతే కొన్ని విషయాలలో కొంచెం మనం ఏ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అంటే పక్క వ్యక్తుల ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి అంటే మనం ఇప్పుడు కూడా పక్క వ్యక్తి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మన నిర్ణయం తీసుకుందాము అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి ఆలోచనలను మానవేసేసి నెమ్మదిగా మీ స్వతహాగా మీరు తీసుకునే ఆలోచనలోనే మీరు తీసుకునే నిర్ణయం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందండి ఇక మీరు ఈ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం మరి వీరు తగ్గించుకోవాలి అనుకుంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే దుర్గాదేవికి బాగా గుర్తుంచుకోండి దుర్గాదేవి అమ్మవారికి మరి అర్చన కానీ కుంకుమార్చన కానీ లేదా మరి ఈ యొక్క హోమాది హోమాది క్రతవులు అంటే దుర్గా హోమం కానీ చండీ హోమం కానీ చేసుకోవడము లేదా లక్ష్మీ సహిత గణపతి హోమం అంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కొన్ని విషయాల్లో దుర్గా అమ్మవారికి పూజ చేయడం వల్ల శత్రువుల వల్ల అంటే కొంతమంది మనకు తెలియటువంటి బయట వ్యక్తుల వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి అదేవిధంగా లక్ష్మీ గణపతికి హోమం చేయడం వల్ల ఈ యొక్క ఏదైతే మనకి ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కార్య కొన్ని మనం అనుకున్న పనులు ఏవైతే కావు అటువంటి పనులన్నటి కూడా ఆదో పూజో గణాధిపన్నారు మనం ఏ కార్యం తలపెట్టినా కూడా ముందుకి ముందుగా గణపతికి పూజ చేసుకొని ప్రారంభిస్తే అటువంటి కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి కాబట్టి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వాలి అంటే తప్పక లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి అదేవిధంగా కొంతమంది బయట వ్యక్తుల వల్ల మనకి తెలియనటువంటి కొంతమంది వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే తప్పగా ఆ యొక్క దుర్గా అమ్మవారి దుర్గా అమ్మవారికి హోమం చేసుకొని మీకు చేతనైనంత వరకు కూడా అమ్మవారికి పూజాది కార్యక్రమాలు చేసుకుంటే అదేవిధంగా గణపతికి కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క మరి మంచి ఈ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం అనేది కొంచెం తగ్గి మీకు మే పదిహేను తర్వాత మీకు అంతా కూడా మంచి జరుగుతుంది శుభస్య శీఘ్రం